హలో అందరికీ, welcome back to our channel. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న టిల్లీ కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ మసాలా ప్రిపేర్ చేసేసుకోవాలి. దానికోసం టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ గసగసాలు, ఒకటి లేదా రెండు ఇలాచి, దాల్చిన చెక్క, అలాగే లవంగాలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకునేటప్పుడే అందులోనే వేసేసుకోండి. లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ సపరేట్గా వేసుకుని ఈ మసాలాలన్నీ కూడా సపరేట్గా గ్రైండ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాన్లో ఆయిల్ వేసుకొని two or three tablespoons వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే మీడియం సైజ్ రెండు మూడు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ బాగా మగ్గాలి. బాగా మగ్గితేనే టిల్లీ కర్రీ గ్రేవీగా వస్తుంది. టిల్లీ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. టిల్లీ కర్రీ తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తుంది, అలాగే ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. హై ప్రోటీన్ అండ్ ఐరన్ కూడా మనకి ఈ టిల్లీ కర్రీ తినడం వల్ల అందుతాయి. After delivery and before delivery కూడా ఎక్కువ ఈ టిల్లీ కర్రీని ప్రిఫర్ చేస్తారు కదా. టిల్లీలో చాలా లో కొలెస్ట్రాల్ ఉంటుంది కాబట్టి ఎవరైనా సరే తినచ్చు. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి, అలాగే మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, two or three tablespoons వరకు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మసాలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఆనియన్స్ అలాగే మసాలా పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత టిల్లీ ముక్కలు వేసేసుకోవాలి. మార్కెట్ నుంచి తెచ్చేసిన వెంటనే బాగా వాష్ చేసేసుకొని అప్పుడు చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వాష్ చేయకూడదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలా మీడియం పీసెస్గా కట్ చేసుకుంటే లోపల వరకు మనకి బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ టిల్లీ పీసెస్ అన్నీ కూడా మసాలా బాగా ఫ్రై అయిన తర్వాత వేసేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. టిల్లీ ఉడకడానికి టైం పడుతుంది. మూత పెట్టుకుంటూ ఫైవ్ మినిట్స్కి ఒకసారి చెక్ చేసుకుంటూ మిక్స్ చేస్తూ ఉండాలి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని అంతా కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. అలాగే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోండి.
వాటర్ ఏమీ వేయవసరం లేదు, ఆయిల్లోనే చక్కగా మగ్గిపోతుంది. మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టుకుంటూ ఫైవ్ మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. లోపల వరకు కూడా చక్కగా ఉడుకుతుంది. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ కుక్ చేసుకున్న తర్వాత మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోవాలి, ముందే వేయకండి. కారం కూడా పచ్చివాసన పోవాలి. టిల్లీ ముక్కలు బాగా కుక్ అయ్యాయో లేదో కూడా చెక్ చేసుకోండి. ముక్కలు బాగా ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకొని మరొక ఫైవ్ మినిట్స్ వరకు మిక్స్ చేస్తూ ఉండండి. అంతే గాయస్, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కింద కామెంట్ చేసేయండి. Subscribe for more videos. Bye guys.